రేష్మి రేష్మి గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మనకి పండక్కి ఏమేమి కావాలో అన్నీ పువ్వులు, కొన్ని పళ్ళు, ఇంకా ఏమున్నాయో చూద్దాం పదండి. ఇక్కడ కనిపించే మొక్కకి పళ్ళు వచ్చినాయి. ఆల్రెడీ నేను తీసేసినాను, తెంపినాను, చూపిస్తా. ఇదిగోండి, నేను ఒక రెండు తెంపినాను ఈరోజు. ఒక రెండు బాగా పండైనట్టు ఒకటి చూసి, ఇవి కింద మొక్కవి. ఎంత భయం లేకుండా ఉంది చూడండి తొండపీక. వీటి కోసమే పాములు వచ్చేది. పూజ కోసం పువ్వులు తీసుకుందాం. ఆల్రెడీ నేను తెంపి పెట్టినాను, చూపిస్తా ఇప్పుడు మీకు. అదిగోండి, మల్లె పువ్వు, పారిజాతం, చేమంతులు, మందారాలు, ఇలా రకరకాల పువ్వులు. ఇక తులసి అవి కూడా మనం తీసుకుందాం. పండ్లు కూడా రెడీగా ఉన్నాయి పూజ కోసం, తర్వాత తీసుకుందాం. అదిగోండి, రకరకాల పువ్వులు ఉన్నాయి ఈరోజు మనకి శివరాత్రి రోజు హార్వెస్ట్ చేస్తున్నది మనం. స్వామివారి కోసమే వచ్చినట్టున్నాయి. ఇక ఇట్లా అనప చిక్కుళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. ఈ హార్వెస్ట్లు అన్నీ చేసేపాటికి వీడియో పెద్దదైపోతుంది కాబట్టి ఇవన్నీ నేను తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇవి కూడా నానబెట్టినామంటే వచ్చేస్తాయి. చూడండి, ఇవన్నీ పండగ కోసం మనం ఉడకపెట్టుకొని తిననీగా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి. ఇంకా తర్వాత తీస్తాను నేను, ఇప్పుడు మెయిన్ మెయిన్ అన్నీ చూపిస్తా. ఇక్కడ చూడండి, అలసంద బుడ్డలు రెడీగా ఉండేటివి తీసుకుందాం. ఇదిగోండి, ఇంకా ఎలుకలు తినేసిపోయినాయి. ఇక్కడ పెద్ద కొమ్మ కూడా కొరికేసినాయి అవి. ఆ కొమ్మ తెచ్చి ఇక్కడ నాటినాను. పుండుకూరవి కొమ్మలు ఇవి వచ్చినవి ఇక్కడ నాటినాను. అయినా కానీ అన్నీ ఇలా తవ్వేస్తున్నాయి. చూడండి, అసలు ఉండనివ్వడం లేదు. ఏర్లు నీళ్ళలో వచ్చినాక ఇలా ఇదైతే రెడీ కావాలి. ఏమంటే ఇలా నల్ల జీడ వచ్చినప్పుడు మనం కొంచెం నీళ్ళు వేసి కడిగేసి బూడిద చల్లినామంటే సరిపోతుంది. చూడండి, కొంచెం విత్తనాలు ఇంకా కట్టాలి దీంట్లో. ఈ పూలు కూడా కొన్ని తీసుకుందాం. చిక్కుడుకాయలు మళ్ళీ వచ్చేసినాయి రెడీగా. ఇక్కడ చూడండి, మొన్న టమాటాలు చూపించాను కదా మీకు. ఈ టమాటాలు అస్సలు ఉండనీయలేదు, అన్నీ తినేసిపోయినాయి. వంకాయ కూడా ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టినాను కదా, ఆ వంకాయను కూడా తినేసిపోయినాయి ఎలుకలు. ఇది వీడియో తీయలేదు మీకు. చిన్న ఒకటి పెరగకుందని చూపించిన బీరకాయ ఉండే కదా, ఆ దాంట్లో విత్తనాలు వచ్చినవి ఇవి. ఇక్కడ వేసిన నా విత్తనాలు తీసి వచ్చినాయి చూడండి మొలకలు. దాంట్లో బాగుండే విత్తనాలు. అప్పుడు ఇక్కడ ఉండే కదా ఒక బీరకాయ, ఆ బీరకాయ విత్తనాలు ఇవి. ఎందుకండి వస్తున్నాయి కానీ విత్తనాలు అవన్నీ పెట్టినటివి ఉండనీయకున్నాయి ఏవి కూడా. అదిగోండి, ఇందులో కూడా ఒకటి వేసింటి వచ్చింది. ఇక్కడ పుండుకూర విత్తనాలు చూడండి వేసినటివి బాగా వచ్చినాయి. ఇవి ముందు వేసినటివి కొంచెం హైట్ అయినాయి. ఈ అనప చిక్కుళ్ళు అయితే మనం హార్వెస్ట్ తీసుకుందాం ఇప్పుడు.
చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి ఇవి. కాస్త ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. మన లక్కీ లక్కీగా మనకి ఈ శివరాత్రికి రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఎండినటివి కూడా ఉన్నాయి, అవి కూడా తీసేసుకుందాం. ఇదిగోండి, ఇది పసుపు దాంట్లో ఉండింది మొక్క, తీసి వేరే చోట వేసింటే వచ్చలేదు. ఇదిగోండి, ఇవి ఇంకా విత్తనాలు రాలేదు. మనకి ఎన్ని కావాలో అన్ని హార్వెస్ట్ చేసుకుందాం, ఇంకోసారికి వస్తాయి. కాస్త బాగా ఉప్పు నీళ్ళలో కడిగి ఉప్పేసి ఉడకపెట్టుకున్నామంటే శివరాత్రి కోసం ఎంతో టేస్ట్ అయిన అనప చిక్కుడుకాయలు, చిక్కు చిక్కుడు బుడ్డలు కూడా రెడీగా ఉన్నాయి మనకి. పూజ కోసం కొంచెం మాసుపత్రిని కూడా తీసుకొని పోదాం. తులసి, మాసుపత్రి, గోరింటాకు, సబ్జా ఇవన్నీ కూడా పూజ కోసం తీసుకొని వెళ్దాం. ఇక్కడ సబ్జా ఉంది, సబ్జా కూడా తీసుకొని వెళ్దాం.
మాల కట్టుకోవడం కోసం అదే పనిగా పూజ కోసమే వేసుకుంటాను నేను ఇవి. పూలు, పత్రిలు, పళ్ళు, కూరగాయలు, గోరింటాకు కొమ్మతో వచ్చినవి.